తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దివ్యక్షేత్రం. ఏడుపాయల వనదుర్గా భవాని ఆలయంలో ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆలయ పూజారులు ప్రధాన అర్చకులు పార్థివ శర్మ ఆధ్వర్యంలో వేద బ్రాహ్మణోత్తములు వనదుర్గాదేవికి ఆషాఢమాసం చివరి ఆదివారం పురస్కరించుకొని అమ్మవారికి అభిషేకము, పంచామృత అభిషేకము, పుష్ పట్టు వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ అలంకరణ చేశారు. లక్ష పుష్పాలతో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆషాఢమాసం చివరి ఆదివారం అమావాస్య రోజున అమ్మవారిని దర్శించుకొని కోరికలు కోరితే కోరికలు నెరవేరుతాయని ఆలయ అర్చకులు పార్థివ శర్మ తెలిపారు. మెదక్ జిల్లా నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు. కోరికలు తీరిన వారు అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పిస్తారు, బోనాలను సమర్పించనున్నారు. మరికొంతమంది తలనీలాలు సమర్పిస్తారు. ఉదయాన్నే అమ్మవారి ఆలయ ప్రాంగణం చెంత ఉన్న గరుడగంగలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు మొక్కుకుంటారు. అమ్మవారిని దర్శించుకునే లక్షలాది మంది భక్తుల కోసం ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ సాతెల్లి బాలగౌడ్, ఈవో కృష్ణప్రసాదులు మౌలిక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఏడుపాయల ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పాపన్నపేట పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వలోకేశాయ నమః. ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః. ఓం సర్వతీర్థమాయ నమః. పుణ్యాయ నమః. ఓం దేవయోనియే నమః. మయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం సర్వగర్వమర్దిన్యే నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం మహామాత్రే నమః. ఓం కల్పాయ నమః. ఓం కళాయ నమః. ఓం కృష్ణపింగళాయ నమః. వనదుర్గా దేవతాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. నమస్తు వనదుర్గా నమస్తు దేవీ నమస్తు వనదేవీ నమస్తు దుర్గా నమస్తు వనదుర్గా నమస్తు దేవీ నమస్తు వనదేవీ నమస్తు బాలానేభ్యో ఘోరమం పాహి ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరమేభ్యః సర్వేభ్యః సర్వదేవేభ్యో నమస్తే స్వరూపేభ్యః. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై. హేమ ప్రఖ్యామిందుకండాప్తమౌళీం శంఖారిష్టాం భీతిహస్తాం త్రినేత్రాం హేమాబ్జస్తాం పీతవస్త్రాం ప్రసన్నాం దేవీం దుర్గాం దివ్యరూపాం నమామి. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మరి ఆషాఢ మాసం ఆదివారం అమావాస్య చివరి ఆదివారం ఈరోజు అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో పళ్ళరసాలతో అభిషేకము, తదనంతరం అమ్మవారికి రంగురంగుల పువ్వులు, విశేషమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి పూలతో లక్ష పుష్పార్చన కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఈరోజు అమావాస్య అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విద్య, ఆరోగ్యము, సంతానము, రాజకీయము అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరి ఒక తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అదేవిధంగా మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. వనదుర్గా మాతాకి జై.